హలో హాయ్ ఫ్రెండ్, తెలుసుగా నేను మీ భాస్కర్ ఫ్రెండ్స్. ఇవాళ మనకు వచ్చేసి సర్దార్ సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు లోడ్ అయితే 15 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు హెచ్ఎఫ్ బ్రీడ్, హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే ఇన్ని ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి అన్ని డీటెయిల్స్ అన్న మాటలు అయితే కనుక్కున్నాము. ఎన్ని ఆవులు వచ్చినా ఈ వారం?
18 ఆవులు వచ్చినాను.
ఫ్రెండ్స్, 18 ఆవులు అయితే వచ్చినాయంట మనకు వచ్చేసి. అంటే ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉన్నాయన్నా?
ధరలు 90,000 నుంచి 1,35,000 వరకు ఉన్నాయి ఈ వారం.
90,000 నుంచి 1,35,000. ఓకే, మనకైతే అన్ని డీటెయిల్స్ ఇప్పుడు కనుక్కున్నాం కదా. ఒకసారి అయితే ఆవులు చూపిస్తారండి. ఫ్రెండ్స్, నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ఇగో చూడండి, ఆవు క్లారిటీ చూడండి, బ్రీడ్ చూడండి. అండ్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. మనకు వచ్చేసి పాలిచ్చేటివి ఉన్నాయి, మళ్ళీ ఈ అంటే ఈనడానికి ఉన్నాయి. వచ్చేసి చూసినారు కదా, మనకైతే ఒక పాలైతే చెప్పాలి, ఇవి పెద్ద పెద్ద ఆవులు అనమాట, మంచి బ్రీడ్ అనమాట. ఏంటంటే మనకు వచ్చేసి ఇది పెద్ద పెద్ద డైరీ ఫామ్లకి పాలు ఉపయోగించుకోవడానికి అయితే ఇలాంటి ఆవులు అయితే బెస్ట్ అనమాట. మనకైతే నేనైతే చెప్పనైతే చెప్తున్నాను. ఇప్పుడు చూసినారు కదా, ఇప్పుడు ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనకు ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. నా ఫస్ట్ కొద్దిగా పనా?
రెండో అవుతాం అనేది.
ఓకే.
దీని ధర 1,35,000 చెప్తున్నా.
ఫ్రెండ్స్, రెండో అవుతామంట మనకు వచ్చేసి 1,35,000 అయితే చెప్తారు అనమాట. బ్రీడ్ అనమాట మనకి వచ్చేసి. మనకి ఇది ఈనిందానా?
తినడానికి ఉందనేది వారం లోపల అవుతుంది.
ఈ వారం లోపల అయితే ఈందంట మనకు వచ్చేసి. ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
13 వరకు చేస్తాను.
13 అంటే పూటకు 13? రెండు పూటలు 26 లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్.
26 లీటర్ల వరకు చేస్తాను.
చూసినారా మనకైతే దీని ధర వచ్చేసి 1,30,000.
35,000 చెప్తున్నా.
1,35,000 అయితే చెప్తారు అనమాట. తగ్గుతుంది ఏమన్నా?
తగ్గుతుంది అన్న.
చూసినారు కదా, మనకు వచ్చేసి ఏంటంటే ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ 85% 90% ఉంటుంది.
ఓకే, మనకు చూసినారా, మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా మనకు వచ్చేసి. ఎన్ని అవుతా ఉంటానా ఇది?
రెండో అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే రెండు అవుతా ఉంటా మనకు వచ్చేసి. చూసినారు కదా, ఓకే చూడొచ్చు దింపడు. ఇంకా చేస్తుందా అన్న ఇది?
పొదుగు చేస్తుంది, ఇంకా వారం ఉంటుంది.
ఓకే, అదంతా నిండిపోతుందా?
ఏ
ఓకే, చూసినారు కదా, చూడొచ్చు. మనకైతే నెక్స్ట్ హాఫ్కి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న సెకండ్ హాఫ్ చెప్పనా?
ఇది 1,25,000 చెప్తున్నాను.
1,25,000.
ఇది నా రెండో అవుతావు.
ఓకే.
ఇది పూటకు 10, 10.5, 11 వరకు ఇస్తుంది.
ఓకే.
ఈయనకి ఇంకా 4-5 రోజులు పడుతుంది. ఈయనకి ఇదంతా టైట్ చేస్తుంది ఇంకా.
ఓకే ఫ్రెండ్స్ చూసినా ఇక్కడ లూజ్ లూజ్ ఉంది కదా, మొత్తం నిండిపోయిన తర్వాత తినడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఎంత టైం పెట్టుకోవచ్చా దీనికి?
4-5 రోజులు ఉంటుంది ఇంకా.
4-5 రోజులు. ఓకే, చూసినారా, మనకు 4-5 రోజులు అయితే ఉంటా అంట. ఒక 1 వీక్ అయితే పెట్టుకోండి ఇక మొత్తానికి అయితే. చూడొచ్చు, బోడే అనమాట మనకి ఇది వచ్చేసి లక్ష
1,25,000 చెప్తున్నా.
ఓకే.
6 వందల మీద ఉన్నాయి రెండు ఈయన.
ఓకే, చూసినారా, మనకైతే యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు. ఇది ఎన్ని అవుతా ఉంటానా ఇప్పుడు ఇంతే?
రెండో అవుతుంది అన్న.
రెండు అవుతుంది. ఓకే, చూసినారా, మనకి దీని పొడుగు చూడొచ్చు.
ఈ బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి చూడొచ్చు. మనకు నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయి ఉండండి మళ్ళీ. అన్న త్రాడ ఒక చెప్పన్నా.
ఇది రెండో అయితేనే అన్న.
ఓకే ఓకే
ఆవు చూడండి, ఈయనకి వారం రోజులు పడుతుంది.
ఓకే
వారం ఇటు ఇంతది.
ఓకే.
దీని ధర 1.25 చెప్తాను.
1,25,000 అయితే చెప్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే ఇదంతా లూజు లూజ్ ఉంది కదా మనకు వచ్చేసి, అంటే అలా మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఇప్పుడు తినడానికి అయితే ఉంటుంది అన్నమాట మనకు వచ్చేసి.
ఇంకో
అంటే ఎంతవరకు ఇస్తున్న వచ్చిన పాలు ఇది?
ఈ 12 లీటర్లు చెప్పాను మనకు.
12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. ఇప్పుడు మినిమం ఇది ఓకే ఓకే.
ఫస్ట్ ఇదాకా 10 10 ఇచ్చిందంట. సెకండ్ అవుతుంది ఇది.
మనకు వచ్చేసి
25 చెప్తాను.
1,25,000 అయితే చెప్తారు అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఇంత రెండు అవుతానా? ఇప్పుడు ఇంత రెండు అవుతా అంట మనకైతే. చూసినా కదా బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
ఇది హెచ్ఎఫ్ క్రాసే అన్న, కాకపోతే ఎక్కువ తక్కువ పర్సంటేజీలు ఉంటాయి అట్లా.
ఓకే ఓకే. మనకి చూసినారు కదా చూడొచ్చు దీని పొడవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒక 1 వీక్ టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూడొచ్చు. ఇది జస్ట్ మనకి ఏంటంటే పెద్ద పెద్ద డైరీ ఫామ్లకు పాలు ఉపయోగించుకోవాలంటే ఇలాంటి ఆవులు అయితే బెస్ట్ అనమాట మనకైతే. ఏమన్నా నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోమండి అన్న. ఫోర్త్ ఒక చెప్పనా?
ఇది 1,20,000 చెప్తున్నాను. 20,000 చెప్తున్నాను.
1,20,000 చెప్తున్నావు. ఓకే, దీని కథ చెప్పనా?
ఇది నా రెండో అవుతుంది.
ఓకే ఓకే.
డెన్మార్క్ బ్రీడ్ ఇది. దీని బ్రీడ్ చూడండి ఒకసారి, డెన్మార్క్ బ్రీడ్ ఇది.
బొమ్మర్ బ్రీడా?
డెన్మార్క్
డెన్మార్క్ బ్రీడ్. ఓకే. దీని దీన్ని చూడండి ఫ్రెండ్స్, ముంగల అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఈ యావని చూస్తే మీకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. మనకు వచ్చేసి ఇది ఈనిందానా?
ఈనలేదన్న, ఇది నా వారం లోపల ఇంతది.
ఓకే
ఈ రెండు ఆవులు అయితే మీకు ఆవులు అయితే బయటికి ఈనాక ఇప్పి చూపిస్తారు ఒకసారి.
ఓకే ఓకే.
ఫస్ట్ అయితే అన్ని చూడండి ఒకసారి అయితే.
ఫ్రెండ్స్ చూసారా మనకైతే ఆవు చూడండి, బ్రీడ్ చూడండి, మనకు వచ్చేసి ఇప్పుడే అడిగారు, క్లారిటీగా ఉన్నాయి.
అన్ని అట్టర్ అన్నిటికీ పై అట్టరే ఉంటుంది.
ఓకే
లో అట్టర్ అయితే ఏదనుకుంటుంది కిందికి ఇచ్చింది చూడండి. సన్నుకట్లు అయినా దీన్ని ఎంత క్లారిటీ ఉంటుంది చూడండి.
అవును అవును ఫ్రెండ్స్ చూసారా?
అంత టైట్ చేస్తుంది ఇదంతా,
ఇంకా అంటే అది లూజ్ లూజ్ ఉంది, మొత్తం నిండిపోతుంది కదా.
అంత టైట్ చేస్తుంది.
ఓకే మనకు చూసారా
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ముంగల వరకు టైట్ చేస్తుంది ఇక్కడ వరకు.
అదే అదే అయితే మనకు చూసినారా మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇది పాలనరాలు కూడా చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఇది 1,20,000.
1,25,000 చెప్తున్నా, పైన 1,20,000 వరకు ఇస్తా.
ఓకే ఓకే ఓకే. మనకి చూసినారా మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే కూడా తగ్గుతాయి అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఇది ఇంత రెండో అవుతావన్నా?
ఇది రెండో అవుతుంది అన్న.
ఓకే చూసినారా మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోం రండి అన్న. ఐదో ఆవి చెప్పన్నా.
ఇది మూడో అవుతావన్నా.
ఓకే
ఇది పూటకు 10 10 లీటర్లు పాలు ఇస్తుంది.
ఇస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు ఈయననికి ఉంది.
ఓకే.
వాళ్ళు 12 లీటర్లు పాలు చెప్పారు కానీ మనకైతే 10 10 లీటర్లు అయితే పక్కి ఇవ్వచ్చు అన్న.
అంటే ఇప్పుడు డెలివరీకి ఉంది కదా అన్న? డెలివరీకి ఉంది కదా
డెలివరీకి ఉంది. ఇక చూడండి ఒకసారి అట్ట చూడండి దీన్ని
ఫ్రెండ్స్. చూసినారా మనకి ఇప్పుడైతే ఇంత మూడో అవుతా అంటారు మనకు వచ్చేసి.
అంత టైట్ చేస్తుంది ఇది.
ఓకే మనకి ఎంత ఇప్పుడు ఎంత లాగుతుంటే అంత టైట్ చేస్తుంది ఇదే ఇప్పుడు.
వాళ్ళు 12 లీటర్లు
ఓకే మనకు వచ్చేసి ఇక్కడ చూసినారా మనకైతే టైంకి ఎంత ఇస్తుండొచ్చనా?
వాళ్ళు 12 లీటర్లు చెప్పారన్నా, మనకైతే 10 వెళ్తుండొచ్చు.
12 లీటర్లు చెప్పి మనకైతే 10 వెళ్తాయి అంట మనకు వచ్చేసి. బ్రీడ్ చూడండి మనకు వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనేది, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అన్నాడు మనకు వచ్చేసి. ఇది మనకు ఒక 1 వీక్ టైం పెట్టుకుంటే వినడానికి అయితే మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తున్నా?
దీని ధర 1,05,000 చెప్తున్నాను, ఇంకా.
1,05,000. 1,05,000 అయితే చెప్తారనమాట, తగ్గుతా అంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, ఒక 1 వీక్ టైం పెట్టుకోండి వినడానికి అయితే. మనమైతే నెక్స్ట్ డేట్కి అయితే వెళ్ళిపోయినాం మళ్ళీ. చూడొచ్చు, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆరో ఒక చెప్పనా?
ఇది పోయిన వారం ఉందన్న.
ఓకే.
ఇది మన దగ్గరకు వచ్చి 2 వీక్స్ అవుతుంది వచ్చి.
ఓకే.
అంతకుముందు ఈయననికి ఉండేది, మొన్ననే ఈనింది.
ఓకే.
ఇప్పుడు జున్నుపాలు 10 10 లీటర్లు గ్యారంటీ తోటి ఉన్నాయన్న.
జున్ను పాలు అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
జున్నుపాలు 10 10 ఇస్తుంది. 5 డేస్ అయిపోతుంది అన్న. 4 డేస్ అయింది, ఇయర్ 4 days అయింది.
ఒక 5 days, 4 days. ఓకే.
జున్నుపాలు అయితే 10 10 వెళ్తున్నాయి మన తనకి.
ఓకే ఫ్రెండ్స్ చూసారా, మనకైతే 10-10 లీటర్ల వరకు అయితే జున్ను పాలు వెళ్తున్నాయట. మనం మంచి పాలు కూడా పెరగచ్చు, మనకి ఎక్కువ ఇస్తుండొచ్చు చెప్పలేము. మనకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు అవి చూసినారు కదా, మనకు ఏంటంటే పెద్ద సైజు అనమాట మనకు వచ్చేసి.
ఆవు భారీ సైజు అన్న, పెద్ద సైజు ఆవు.
దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 1,35,000 చెప్పినాను, తగ్గుతుంది ఇంకా.
ఓకే. ఓకే, మనకి ఏంటంటే ఇది పండుకుంది కాబట్టి దీన్ని సతాయించొద్దని చెప్పేసి ఇట్లే తీస్తున్నాను అనమాట మనకు వచ్చేసి. అండ్ చూసినారా మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది మూడవ ఈతనా రెండవ ఈతనా?
ఇది మూడితలు అయిందన్న.
మూడో ఈత. ఇప్పుడు ఏంది కాబట్టి మూడో ఈత. దీని దూడ ఆడదున్నా మొగదున్నా?
దీని ఆడుతుడనా బ్రీడ్ అయినా same breed, HF, full HF, 100% HF దూడ, ఆడుదూడ.
Okay. Okay, చూసినారా పాలకైతే పెద్ద. ఓకే, మనకు చూసినారా కదా, అవైతే ఈ విధంగా అయితే ఉన్నాడు. మన నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. నా ఏడో ఒక చెప్పనా?
ఇది దిగినాక ఇది 1 తారీఖు అట్లా వచ్చిందన్న మన దానికి.
ఓకే.
ఇది అప్పుడు ఈనలేదు, సంఖ్య వేయలేదు అప్పుడు చూడండి.
Okay ఓకే.
అప్పుడు వీడియో అయినా చూడండి మన ఛానల్, అప్పుడు వీడియో అయినా ఉంటుంది దీన్ని.
ఓకే.
ఈ మన తాను నిన్న సాయంత్రం ఈనింది.
ఓకే.
జునుపాలు ఇప్పుడు నిన్న సాయంత్రం ఒక 12 వరకు ఇచ్చింది, పొద్దుగాల 8, 8:30 వరకు ఇచ్చింది అనేది.
ఓకే. ఓకే, మనకు వచ్చేసి ఇది రెండవ ఈతనా మూడవ ఈతనా?
రెండో అయితే నేను
రెండవ ఈత. మనకు వచ్చేసి దీని దూడ ఆడదున్నా మోదున్నా?
దీని మొగదూడన్న.
మగదూడ. మనకు వచ్చి చూసారా, మనకైతే మగదూడ అంట మనకు వచ్చేసి. అండ్ ఇదేంటంటే ధర ఏం చెప్తున్నా దీనికి?
దీనికి 1,45,000 చెప్పినాను.
1,45,000 అయితే చెప్తున్నావు. మళ్ళీ టైంకి పాలన ఇస్తున్నాను అయితే ఒక పూటకి?
ఇప్పుడైతే 8 వెళ్తున్నాయి జున్నుపాలు.
ఓకే,
ఇవ్వచ్చు 12 వరకు ఇవ్వచ్చు అన్న, 12, 13 లీటర్లు ఇవ్వచ్చు ఈజీగా. 13 అయితే వెళ్తున్నా ఈజీగా.
12, 13. ఫ్రెండ్స్ చూడండి, ఆ వైట్ కూడా అండి ఒక ఉంటుంది. మన పెద్ద డైరీ ఫామ్లోకి అయితే మస్తు పాలు అయితే ఇస్తాయి అనమాట మనకైతే. చూడొచ్చు, పాలు వచ్చేసి మనకి ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ అంట.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
మనకు చూసారా, మనకైతే నెక్స్ట్ అయితే వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఈ పొరుగు చూడండి ఇంకా చేస్తా. ఇప్పుడు మనకు వచ్చేసి మంచి పాలు అయితే ఒక 11, 12 వరకు చేయొచ్చు.
దీని ఫస్ట్ వీడియో, దీని ఇప్పుడు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది దీని సంఖ్య ఎట్లా చేసింది అనేది.
ఓకే, మనకు మన ఛానల్ అయితే ఇంకో దీని ఫస్ట్ వీడియో ఉంది, ఇప్పుడు సెకండ్ వీడియో అనమాట మనకు వచ్చేసి. దీని వీడియో చూసి మళ్ళీ వీడియో చూడండి. ఓకే, నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి అన్న. ఎనిమిదో ఒక చెప్పన్నా?
ఫస్ట్ లాక్ వేసింది ఇది ఫస్ట్ ఈత.
ఓకే. ఓకే,
ఇది దీని ధర అయితే 95,000 చెప్తున్నా.
95,000. ఓకే.
దగ్గరకు వస్తే ఇంకా తగ్గుతుంది, దగ్గరకు వచ్చి మాట్లాడి తీసుకోవాలనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఎంతవరకు ఇస్తుండొచ్చిన పాలు ఇది?
పాలు 7 వరకు ఇవ్వచ్చు ఇది ఫస్ట్ ఈతకు 7 వరకు ఇవ్వచ్చు.
ఓకే, ఇది లాగనా? ఇది ఇప్పుడు ఏంత పచ్చిదా?
ఫస్ట్ ఇదేనే.
ఓకే, చొరచొర లే అనమాట. మనకు వచ్చేసి ఇది ఈ ధర వచ్చేసి 95,000 చెప్తున్నాం.
95,000 చెప్తాను, తగ్గుతుంది.
ఇప్పుడు పాలైతే చెప్పడానికి రాదు.
చెప్పనీకి రాదన్న.
ఓకే, మనకు చూసారా ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ జెర్సా?
ఏదన్నా జెర్సీదన్న.
ఇది జెర్సీ. ఓకే, చూసినా మనకైతే యాభై అయితే ఈ విధంగా అయితే అనమాట. ఇది మినిమం మళ్ళీ ఎంతవరకు కట్టుకోవచ్చు మనకైతే ఏం చెప్పలేము, పచ్చి తావు కదా. మనకు వచ్చేసి ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే 95,000 అంటే మనకి నెక్స్ట్ ఒక తెలిపి ఉండండి. నెక్స్ట్ ఒక పన్నా
దీని ధర అయితే 1,25,000 చెప్తున్నా.
1,25,000. ఓకే
ఇది వాళ్ళు 14 లీటర్లు పాలు చెప్పారు.
ఓకే, ఇది ఎన్నవ ఈత అన్న?
మనకైతే 13 వరకు వెళ్తాను. ఇది సెకండ్ ఈత.
ఇప్పుడు ఈనిందా?
ఈయన లేదు, ఈయనకి రెడీ ఉంది.
ఈనాడికి రెడీ ఉందంట మనకు వచ్చేసి. దీని పొడుగు కూడా అండి మనకు వచ్చేసి ఈనడానికి రెడీ ఉందంట. మనకు ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని తాన పాలు?
పాలు 13 వరకు ఇట్టొచ్చు అన్న, 12 13 వరకు ఎత్తొచ్చు.
13. ఓకే, మనకు చూసినారా మనకైతే ఆవు చూడండి, బ్రీడ్ చూడండి మనకు వచ్చేసి. అండ్ 13 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. అండ్ మనకు వచ్చేసి ఇది ఇప్పుడు రెండవ ఈతనంట మనకైతే.
అట్లా తీరకు, ఇట్లా పొడుగా తీర
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చూసినారు కదా. ఇప్పుడు దీని ధర ఎంతవరకు చెప్పినా?
అన్న.
ధర
ధర 1.35 చెప్తున్నాను.
1.35. నేను చూసినారు 1,35,000 అయితే చెప్తారు అనమాట. మనకైతే 13 13 లీటర్ వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు. తినడానికి ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చు? 2 డేసా 3 డే?
3 రోజులు 4 రోజులు ఇంత.
3 రోజులు అయితే 4 రోజులు అయితే తినడానికి అయితే ఉందన్నమాట మనకైతే. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. నెక్స్ట్ షాప్ కొత్త పనా?
ఇది రెండో ఈత ఆవు.
ఓకే
ఇదైతే ఇప్పుడు మన తాను ఈనింది ప్రజెంట్.
ఓకే ఓకే
ఈయన అక్కడనే ఈయన వచ్చింది ఇది. మన తానికి ఈరోజు ఉదయమే దీని ఇది.
ఓకే.
దీని దగ్గర పాలు ఒక 12 లీటర్ల వరకు కెపాసిటీ వరకు పెట్టుకోవచ్చు అన్న మనం.
ఇప్పుడు పొద్దున్న ఎన్ని ఇచ్చిందన్న మళ్ళీ?
పొద్దుగాల ఒక 8 లీటర్లు ఇచ్చిందన్న. రాత్రి నైట్ వచ్చింది, నైట్ విండేసిన మళ్ళీ నైట్ ఒక 14 వరకు ఇచ్చిందన్న.
ఓకే, ఒక్క పూటకి
మినిమం 12 13 వరకు వెళ్తాను.
దీని కాడ. ఓకే, చూసినారా మనకైతే.
మొన్ననే అయింది.
ఓకే,
ఒక 1 డే, నిన్న ఒక రోజు గ్యాప్ వచ్చింది.
దీని దూడ ఆడదున్నా మోదున్నా?
దీన్ని ఆడదూడే అన్న.
ఆడదూడ. మనకు చూడొచ్చు, దీని పొరుగు చూడొచ్చు, దీని నరాలు చూడొచ్చు, పాల నరాలు మనకు వచ్చేసి. అండ్ మనకి ఓకే, మనకు చూసినారుగా మనకైతే ముంగల కూడా ఆవు చూడొచ్చు, ఒక నెంబర్ 1 ఉంది అనమాట.
చూపి ఆవు చూపి
మనకు ప్రస్తుతానికి అయితే దీని దూడ ఆడదూడ?
అన్న.
ఆడదూడ.
దీని తోడు ఆడదూడ అన్న.
ఓకే, చూసినారా మనకి దీని పొడుగు కూడా వచ్చి నరాలు చూడండి ఈ విధంగా అయితే అనమాట. దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
దీని ధర 1,25,000 చెప్తున్నా, తగ్గుతుంది దగ్గరకు వస్తే.
1,25,000 అయితే చెప్తున్నాను, తగ్గుతా అంట. ఓకే, మళ్ళీ నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయాం మళ్ళీ. నెక్స్ట్ షాప్ కొత్త పనా?
ఇదేనా? ఇది ఒకటి చెప్తున్నాను, 1,05,000 చెప్పినా
1,05,000, 1,05,000 చెప్తారు మనకు వచ్చేసి. ఇది ఈందానా?
తగ్గుతుంది.
ఈనిందా?
ఈయనలే అన్న, వారం 10 రోజులు పడుతుంది.
ఎంత టైం పెట్టుకోవచ్చానా? వారం 10 రోజులు అయితే పడతా ఉంటా మనకు వచ్చేసి. అండ్ వారం 10 రోజులు పడతా ఖచ్చితంగా.
వారం లోపల ఇంతది.
వారం లోపల అయితే ఇంత అంట. మళ్ళీ ఇది మూడో అవుతానా రెండో అవుతానా?
మూడో అవుతుంది.
మూడో అవుతా. నేను చూసినా మనకైతే ఇప్పుడు ఏంటో మూడో అవుతానంట మనకు వచ్చేసి. చూసినా మనకైతే ఇది పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
అవునా?
పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు?
పాలు 10 వరకు ఇవ్వచ్చు.
10 వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకు. చూసినారా మనకైతే అవి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని నరాలు చూడండి. అండ్ ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనడానికి అయితే మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తాను? ధర ఏం చెప్తాను?
1,05,000 చెప్తున్నాను.
1,05,000 అయితే చెప్తారు అనమాట. ఓకే, ఇది ఇప్పుడు ఇంత అయితే మూడు అవుతా అంట.